ఇంకా బాలు కస్టమర్స్ కారు ఎక్కుతారు. సార్ మీకు అక్కడ ఎంత టైం పడుతుంది సార్? ఫంక్షన్ ఉంది, రాత్రి అవ్వచ్చేమో అండి. అయితే నైట్ అంటే మీకు అక్కడ ఏ వెహికల్ దొరకదు, మీరు ఫంక్షన్ అయ్యేదాకా నేను బయట వెయిట్ చేస్తాను, అయిపోయాక మళ్ళీ నా కారే ఎక్కుదురు కానీ అని చెప్పి బాలు అనడంతో thanks బాబు అని చెప్పేసి అయితే ఆయన అంటారు. నా పేరు బాలు అండి. ఓకే బాలు. ఇంకా అంతలో వెనకాల సీట్లో కూర్చున్న వాళ్ళ వైఫ్ అయితే ఓపెన్ చేసి ఫోన్ ఓపెన్ చేసి అత్తయ్య ఇది చూడండి అని చెప్పేసి బాలు మందు కలుపుతున్న వీడియో అయితే చూపిస్తుంది. ఏవే ఇంకో కారేం దొరకలేదా నీకు, తాగుబోతు కారు ఎక్కించావేంటే నువ్వు అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య తిడుతుంటే ఏవండి అని చెప్పి ఫ్రంట్ ఉన్న ఆయనకి ఫోన్ ఇస్తుంది వాళ్ళ వైఫ్ అయితే. ఇంకా వీడియో చూసి కారు పక్కన ఆపు, ఏమైంది సార్? ఆపమని చెప్పాను కదా, ఏమైంది సార్, ఏమైనా ప్రాబ్లమా? ఫస్ట్ కారు ఆపవయ్యా. ఇంకా బాలు కారు ఆపి అందరూ బయటికి దిగుతారు. ఏంటి సార్ ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏమైంది సార్ అని చెప్పేసి బాలు అడుగుతుంటే ఇంకా నీకు ఇంకా అర్థం కాలేదని కార్లో మేము రాము, ఇగో ఈ డబ్బులు తీసుకో అని చెప్పేసి డబ్బులు ఇస్తుంటే, అదేంటి సార్ ఇంకా ట్రిప్కి వెళ్ళాల్సిన టైం ఉంది కదా, ఇంకా చాలా దూరం ఉంది కదా, ఇప్పుడే ఇచ్చేస్తున్నారు, ఏమైందంటే నేను మీ కార్లో రాము, తాగేసి నడుపుదాం అనుకుంటున్నావా, మేము రాము అని చెప్పేసి ఇంకా ఆయన అంటుంటే, సార్ మెల్లగా వెళ్తున్నానని ఫీల్ అవుతున్నారేమో, ఫాస్ట్గా వెళ్తాను సార్ అని చెప్పేసి బాలు అంటుంటే, ఫాస్ట్గా వెళ్ళక్కర్లేదు స్లోగా వెళ్ళక్కర్లేదు, మీ కార్లో మేము రాము అని చెప్పేసి అయితే కార్లో ఎక్కిన వాళ్ళందరూ అంటారు. మరి మీరెలా వెళ్తారు, మా చావేదో మేము చేస్తామో నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇంకా వాళ్ళు కారు దిగేసి వెళ్ళిపోతారు. ఇంకా బాలు ఏం తెలియకుండా పాపం అలా ఉండిపోతాడు. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇంటికి వచ్చి అమ్మా నాన్న అత్తయ్య మావయ్య అని ఇంకా ప్రభావతిని సత్యాన్ని పిలుస్తారు. ఏమైందమ్మా, ఏదో పని మీద బయటికి వెళ్తామన్నారు. లేదమ్మా ఇంకో పని మీద ఇంటికి వచ్చాము. ఏమైంది, ఎందుకు అందరినీ పిలుస్తున్నారు అని సత్యం అడుగుతుంటే, చాలా పెద్ద విశేషమే ఉంది మావయ్య, అసలు ఏం జరిగిందంటే, రోహిణి రోహిణి ఉండు, నువ్వు ఆగు, ఇలాంటి అవకాశం పుష్కరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది, ఇవాళ నేను న్యూస్ని ఇంట్లో వైరల్ చేస్తాను రోహిణి. ఇంకా మనోజ్ అక్కడ ల్యాప్టాప్ పెట్టి ల్యాప్టాప్లో బాలు వీడియో అయితే ప్లే చేస్తాడు. హే అది బాలు కదా అని శృతి అంటుంటే, అది కాదు వాడు బాలునే అని చెప్పి మనోజ్ అంటాడు. యా బాలునే, ఎక్కడున్నాడో అది చూడండి అని చెప్పేసి మనోజ్ అంటాడు. బార్లో ఉన్నాడు చూసారా, అదేంటి ఏం చేస్తున్నాడు వాడు అని ప్రభావతి అంటుంది. అదేంటమ్మా అలా అడుగుతావు, బార్లో ఏం చేస్తాడు చెప్పు అని మనోజ్ అంటాడు. చూసారా పట్టపగలి తాగుతున్నాడు, అది సరిపోదన్నట్టు తాగి కారు నడుపుతున్నాడు. ఇవాళ సోషల్ మీడియాలో ట్రెండింగ్ న్యూస్ ఇదే మామయ్య, బాలు బాగా పాపులర్ అయ్యాడు. ఇక శృతి ఫోన్ చేసి చూస్తుంది, అవును సోషల్ మీడియాలో ఈ న్యూస్ బాగా పాపులర్ అవుతుంది, చూసావమ్మా నేను చెప్పాను కదా అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకందరూ టోటల్గా మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా ఆపండి అని ప్రభావతి అంటుంది. చూసారా, కల్లారా చూసారా, విన్నారా, చవరాలా విన్నారా, నా కొడుకు కష్టపడి సంపాదిస్తున్నాడు, నా కొడుకు ఎప్పుడు ఏ తప్పుడు చేయడని ఎన్నోసార్లు మా నోర్లు మూయించారే, ఇప్పుడు మీ నోరు మూతపడిందే, మాటలు రావడం లేదే అని ప్రభావతి సత్యాన్ని అడుగుతుంది. కారు దిగి బారుకి వెళ్ళాడు, బాగా తాగి మళ్ళీ కారు ఎక్కాడు. పొద్దున్నే వెళ్ళి వారు బార్లో కారు నడుపుతున్నాడా? ఇన్ని రోజులు ఇంట్లో అందరి పరువు తీశాడు, ఇప్పుడు ఊరందరి ముందు మన పరువు తీసి పడేశాడు. అన్నయ్య కారు తాగి నడపడమ్మా, మరి ఇప్పుడు ఏంట్రా పాలు తాగి నడుపుతున్నాడా అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, నేను అన్నయ్య ఎప్పుడు తాగి నడపడం ఎప్పుడు చూడలేదమ్మా అని రవి అంటాడు. ఇప్పుడు ఊరంతా చూస్తుంది కదరా అని మనోజ్ అంటుంటే, ఇదంతా మీనాకు తెలిసి జరుగుతుంది. భర్త తాగొస్తే ముందుగా గుర్తుపట్టేది భార్య కదా, మీనాకి బాగా తెలుసు ఇదంతా అని చెప్పి రోహిణి అంటుంది. కొంచెం సైలెంట్గా ఉంటావా రోహిణి? ఇప్పుడు ఏమైంది? బాలు బార్కి వెళ్ళాడు, అతను తాగడన్న విషయం ఇన్ని సంవత్సరాలు మీకు తెలీదా? అప్పుడు ఏదో పెద్ద నేరం అన్నట్టు చెప్తున్నారు. బార్లో బాలు ఒక్కడే తాగుతున్నాడా? అందరూ తాగడానికే కదా వచ్చారు, బాలుని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని శృతి అడుగుతుంది. అవును, ఎప్పుడు తాగింటికి రాలేదా? మీరు ఆగండి, ఇంకా బాలుకు సపోర్ట్ చేస్తారేంటి? తాగి క్యాబ్ నడుపుతున్నాడు, కారు ఎక్కిన కస్టమర్ పరిస్థితి ఏంటి? వాళ్ళకు సేఫ్టీ ఏంటి అని రోహిణి అంటుంది. కారు తోలుకుంటూ గోదావరి రోడ్డు అనుకుని వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి అని మనోజ్ అంటాడు. నేనైనా పర్వాలేదు, పార్కులో కదలకుండా పడుకున్నాను. కానీ వీడు తాగి కారు నడిపి ఏదైనా యాక్సిడెంట్ చేస్తే అప్పుడు ఎవరి పరువు పోతుంది? పలానా సత్యం గారి కొడుకు అంటారు కానీ పూలు అమ్ముకునే పార్వతి అల్లుడు అనరు కదా అని మనోజ్ అంటుంటే, మాట్లాడితే నా కొడుకు ఇంద్రుడు చంద్రుడు అని వెనకేసుకొస్తారు కదా. ఇప్పుడు వీధిలోకి వెళ్ళండి, ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి కళ్ళు ముక్కు చెవులు ఉన్నట్టుగానే ఒక సెల్ ఫోన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చూసే ఉంటారు కదా. వాళ్ళందరూ ఇదంతే ఏంటని అడిగితే వాళ్ళకి ఏమని సమాధానం చెప్తారు? ఊరేసే ప్రశ్నలకి ABCD అంటూ ఆప్షన్ ఉండవు నాన్న, ఒకటే సమాధానం చెప్పాలి. ఏం చెప్తారు? జస్ట్ ఏ మినిట్, తాగింది బాలు, కారు నడిపింది బాలు, మీరందరినీ కలిపి అంకుల్ని క్వశ్చన్ చేస్తారేంటి? అంకులే తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అని శృతి అడుగుతుంది. మీరు ఎప్పుడు వాడిని ఆకాశానికి ఎత్తుతారు కదా, ఇప్పుడు ఆయన సమాధానం చెప్పాలి కదా. ఎందుకు చెప్పాలంటీ? ఈయన 40 లక్షలు ఎత్తుకుడు పారిపోయాడు కదా, వారు సమాధానం చెప్పారా అని చెప్పి శృతి అడుగుతుంది. రోహిణి పార్లర్ ఫ్రాంచైజ్కి ఇచ్చింది కదా, దానికి మీరు సమాధానం చెప్పారా? మీరు ఎప్పుడు వీళ్ళిద్దరిని ఆకాశానికి ఎత్తేస్తారు కదా, మీరు ఎప్పుడు సమాధానం చెప్పలేదు? ఆ సమాధానం ఏదో నేనే చెప్పాను కదా అని రోహిణి అంటుంది. అయితే ఇప్పుడు బాలు రాగానే అడగండి, అతనే సమాధానం చెప్తాడు. అంకుల్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని శృతి అడుగుతుంటే, కరెక్టే కదా, దమ్ముంటే బాలు అని వచ్చాక బాలు అని అడగండి అని రవి అంటాడు. అడుగుతా, నాకేమన్నా భయమా అని మనోజ్ అంటాడు. ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసిపోయింది, ఇప్పుడు మీ మామయ్యకి తెలిస్తే ఏమవుతుంది అని ప్రభావతి అంటుంటే, ఆయన జైల్లో ఉన్నాడు కదా అని రవి అంటాడు. పైగా రోహిణి వాళ్ళ మామయ్య ఉన్నారు కదా, ఆయన అండర్ గ్రౌండ్లో దాక్కుని ఉన్నాడు కదా అని రవి అంటాడు. వెరీ ఫన్నీ, జైల్లో ఉన్న వాళ్ళకన్నా అండర్ గ్రౌండ్లో ఉన్న వాళ్ళకన్నా పెద్ద తప్పు చేశాడా బాలు అని చెప్పి శృతి అంటుంది. సరే, తాగి డ్రైవ్ చేయడం తప్పే, కానీ ఇంత పెద్ద ఇష్యూ చేయకండి అని చెప్పి శృతి అంటుంది. అప్పుడే ఇంక శృతికి ఫోన్ వస్తుంది. అమ్మో ఎవరు అని చెప్పి ప్రభావతి అడిగితే, మా అమ్మ. అమ్మో ఏం చెప్పకు నువ్వు అని చెప్పి ప్రభావతి అంటుంది. అప్పుడే రవికి కూడా ఫోన్ వస్తుంది. ఎవర్రా నీకు ఫోన్ చేసింది ఎవర్రా అంటే శృతి వాళ్ళ నాన్న. అమ్మో నువ్వు కూడా ఏం మాట్లాడకరా అని చెప్పేసి ఇంకా ప్రభావతి అంటుంది. రోహిణికి కూడా ఫోన్ వస్తుంది. రోహిణి నీకెవరు ఫోన్ వస్తుంది అని చెప్పి రోహిణిని అడుగుతుంటే పార్లర్ నుంచి విద్య ఫోన్ చేస్తుంది అని చెప్పి రోహిణి అంటుంది. దాని ఫోన్ అసలు ఎత్తకు నువ్వు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. రే మనోజ్ కూడా ఫోన్ వస్తుంది. రే నీకెవర్రా? మా పార్క్ ఫ్రెండ్ అమ్మా. ఇంకాసేపు పడుకొని లేచి పల్లులు కొనుక్కు తిని ఇంటికి వెళ్తే పడుకోమని చెప్పు. అమ్మా నీకెవరు ఫోన్ చేస్తున్నారమ్మా అని రవి అంటుంటే, అయ్యయ్యో కామాక్షిరా, నేను ఫోన్ ఎత్తకపోతే ఇంటికే వచ్చేస్తుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. హలో కామాక్షి, ఏంటి ఏం చేయను, మా వంశం గౌరవం పోగొట్టాడు, మా పరువు ప్రతిష్టల్ని గోదట్లో కలిపేశాడు, నా తలరాతే ఇంత, నా కడుపున చెడబుట్టాడు వాడు అని చెప్పి ప్రభావతి మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సంజు ఫోన్లో బాలు వీడియో చూసి చాలా నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఎస్ భలే దొరికావురా బాలు, ఈ గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామంటే నాన్న ఇక్కడ లేరు. బాలు, బాల్ ఇప్పుడు నా కోర్టులో ఉంది, కష్టపడి నువ్వు ఒక్కడవే కారు నడిపిస్తూ సంపాదిస్తుంది అనుకుంటున్నావు కదా, ఆత్మాభిమానం ఎక్కువ కదరా నీకు. ఇప్పుడు ఆ కారే లేకపోతే స్టీరింగ్ తిప్పాల్సిన నీ చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చుంటావు. నీ తల పొగురు దించేసి సొసైటీలో నువ్వు తలదించుకునేలా చేస్తాను. కమిషనర్కి కాల్ చేయాలి అని చెప్పి సంజు ఫోన్ తీసుకుని కమిషనర్ గారికి ఫోన్ చేస్తాడు. ఇంక కమిషనర్ ఫోన్ లిఫ్ట్ చేసి, hello Sanju, how are you? I'm good uncle. Daddy సిటీలో లేనట్టున్నారు, ఢిల్లీ వెళ్ళారు అంకుల్. నువ్వు కూడా చాలా రోజుల తర్వాత కాల్ చేసావు. బిజినెస్లో కొంచెం బిజీగా ఉన్నాను అంకుల్. I can understand. చెప్పు ఏంటి విషయం? మీరు ఛార్జ్ చేసుకున్న సిటీలో ఒక ట్రాఫిక్ రూల్స్ని బ్రేక్ చేసి పబ్లిక్కి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. నా అండర్లో ఉన్న ఏరియాలో డ్రైవర్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడా? మీ నోటీస్కి ఇంకా రాలేదేమో. ఇంకా పక్కనున్న పోలీస్ని కమిషనర్ అడుగుతాడు, ఇదిగో ఎవరిదో డ్రైవర్ది సోషల్ మీడియాలో వైరల్ అవుతుందంట కదా వీడియో, ఏది నాకు తీసి చూపించు అనగానే ఇంకా పక్కనున్న పోలీస్ తీసి చూపిస్తాడు కమిషనర్కి ఫోన్. ఇంకా వీడియో అంతా చూశాక, చూశాను సంజు. అంకుల్ మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది. ఎస్ నేను ఫాలో అప్ చేస్తాను సంజు, యాక్షన్ కొంచెం సీరియస్గా ఉండేలా చూసుకోండి అంకుల్. తప్పకుండా చూసుకుంటాను. అవును ఈ వీడియో గురించి ఎందుకా స్పెషల్గా చెప్తున్నావు? వాడు నాకు బాగా తెలుసు అంకుల్. తాగి నడిపితే ఏం చేస్తో ఏం జరుగుద్దో వాడికి కూడా తెలియాలి కదా. ఓకే షూర్ సంజు అని ఫోన్ కట్ చేస్తాడు కమిషనర్. ఆ కార్ ఏదో ఫైండ్ అవుట్ చేసి తన కార్ని సీజ్ చేసి లైసెన్స్ని క్యాన్సిల్ చేయండి అని పక్కనున్న పోలీస్కి చెప్తాడు కమిషనర్. ఇంకా ఓకే సార్ అలాగే అని చెప్పి ఇంకా పక్కనున్న పోలీస్ వెళ్ళిపోతాడు. బాలు మా అమ్మ పాపం మా అమ్మలు నీ కోసం బాగా వెయిట్ చేస్తున్నారు అక్కడ, వెళ్ళు వెళ్ళు అని చెప్పి సంజు అనుకుంటాడు మనసులో. ఇంకా బాలు కారు తుడుచుకుంటూ ఉంటే అప్పుడు బాలుకు ఫోన్ వస్తుంది. హలో, ఓకే సార్ వస్తాను సార్, లొకేషన్ ఎక్కడ సార్? అలాగే సార్ వస్తున్నాను సార్ అని ట్రిప్ రాగానే మళ్ళీ బాలు కారు తీసుకుని వెళ్తాడు. వస్తుంది సార్, వస్తున్నాను సార్, వస్తున్నాను సార్ అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి చెప్తాడు. వద్దు బాబు మా కారు మీ కారు మాకు వద్దు అని చెప్పగానే ఎందుకు సార్ ఏమైంది సార్ అని చెప్పేసి బాలు అడుగుతుంటే నీ కారు వద్దు నాకు అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తారు. సార్ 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 అని చెప్పేసి ఫోన్ పక్కన పెట్టేస్తాడు ఇంకా బాలు.
ఏమైంది అసలు ఇలా బుక్ చేసి క్యాన్సిల్ చేస్తున్నారు? నా గురించి బాగా తెలిసిన గురించి కూడా క్యాన్సిల్ చేస్తున్నారే, ఏమైంది అని ఆలోచిస్తూ కూర్చుంటాడు ఇంకా బాలు. ఇంకా బాలుకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంక అందరూ ట్రిప్స్ అయితే క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే బాలు ట్రాఫిక్ పోలీసుల దగ్గర కార్ వేసుకుని వస్తాడు. ఇంకా కారు ఆపుతారు. ఏమైంది సార్, ఏమైంది సార్ అని చెప్పేసి అడుగుతుంటే, బండి దిగమ్మా, బండి దిగు, నువ్వు ముందు బయట దిగు, బండి దిగు అని చెప్పేసి అయితే ట్రాఫిక్ పోలీసులు అంటారు. ఏమని ఉంటే సార్తో మాట్లాడుకో. సార్ ఏమైంది సార్? పేపర్లు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి సార్. పేపర్లు అంటే కరెక్ట్గా సరిపోతుందా? నువ్వు కరెక్ట్గా ఉండాలి కదా. ఏమైంది సార్ మీ అందరికీ? పొద్దున్నుంచి మీ అందరు తేడాగా మాట్లాడుతున్నారు. తేడాగా ఉంది నువ్వు. ఎంత తాగావేంటి? తాగడమా? నేనేం తాగలేదు సార్. పోలీసులు అందరూ నీకోసం వెతుకుతున్నారు తెలుసా? పోలీసులు నా కోసం వెతకడం ఏంటి సార్? నేనేం టెర్రరిస్ట్ని కాదే. నీ గురించి ఊరంతగా తెలుసులేవయ్యా. నీ లైసెన్స్ తీవయ్యా. లైసెన్స్ ఉందా లేదా? ఉంది సార్. మరి తీ. ఇంకా లైసెన్స్ తీసి బాలు పోలీసులకి ఇస్తాడు. ఇంకా పోలీసులు రివర్స్లో ఇవ్వకుండా తన దగ్గర ఉంచేసుకుంటారు లైసెన్స్ని. అదేంటి సార్, నా లైసెన్స్ మీ దగ్గర ఉంచేసుకున్నారేంటి, నాకు ఇవ్వరా అని చెప్పేసి బాలు అడుగుతాడు. ఏంటి తాగి గొడవ చేస్తున్నావా? నేను తాగలేదు సార్, నిజం సార్. అది మేము తెలుస్తాంలే సార్, నా లైసెన్స్ నాకు ఇవ్వండి సార్. ఏంటయ్యా తాగి కారు నడుపుతున్నావా ఏంటి? నేనా? నేను కారు నడుపుతున్నానా? కావాలంటే టెస్ట్ చేసుకోండి సార్. నేను ప్రత్యేకంగా టెస్ట్ చేయాలా ఏంటి? నీ టాలెంట్ అందరూ చూశారు. డైలీ ఇలాగే తాగుతావా? నిజంగా సార్ నేను తాగలేదు సార్. మరి బార్లో ఏం చేస్తున్నావు? మందు బాటిల్కి పూజ చేస్తున్నావా? కస్టమర్కి డ్రాప్ చేయడానికి వెళ్ళాను సార్, నన్ను నమ్మండి సార్. నీలాంటి వాళ్ళు చాలామందిని చూశానులే కానీ రే 302 ఆ బండిది స్టేషన్కి తీసుకెళ్ళాలి. Sir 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 sir, ఆ కార్ నాకు మా ఆవిడ కష్టపడి సంపాదించిన డబ్బులతో నాకు గిఫ్ట్ ఇచ్చింది సార్, ప్లీజ్ సార్ తీసుకెళ్ళకండి సార్ అని చెప్పి బాలు ఎంత అడుగుతున్నా తీసుకెళ్ళిపోతారు. ఇంకా ట్రాఫిక్ పోలీసులు అయితే, నువ్వు తాగలేదా? నువ్వు తాగావని నీ కళ్ళు చూస్తే తెలిసిపోతున్నాయి, పక్కకు జరుగు. తాగి రోడ్ల మీదకి రావడం, ఎవరిని గుద్ది చంపడం, ఇదే పని అయిపోయింది మీకు. ఏంటి సార్ ఇది? నేను తాగలేదు సార్, నన్ను నమ్మండి సార్. నువ్వు ఇక్కడ ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. నీకు నీ కార్ సీజ్ చేయమని కమిషనర్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. అంతేకాదు నీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయమని చెప్పారు. సార్ ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు? నేను తాగలేదు సార్, కావాలంటే చెక్ చేసుకోమని చెప్తుంటే ఎందుకు వినట్లేదు సార్? తప్పుకోవే తప్పుకో అని చెప్పి ఇంకా ట్రాఫిక్ పోలీస్ కార్ ఎక్కేసి కార్ తీసుకెళ్ళిపోతారు బాలుది. ఇంకా అక్కడ ఇంకో ట్రాఫిక్ పోలీస్ ఉంటే, సార్ ప్లీజ్ సార్ మీరన్నా నా మాట వినండి సార్ అని చెప్పి బాలు అడుగుతాడు. ఏమన్నా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడుకోవయ్యా అని చెప్పేసి ఇంకా అందరూ వెళ్ళిపోతారు. బాలు ఇంకా అయోమయంలో అలా ఉండిపోతాడు. ఇంకా ప్రభావతి వాళ్ళందరూ ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటారు, బాలు ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పి. ప్రభావతి వాళ్ళ ఇంట్లో వెయిట్ చేస్తుంటే జరిగింది ఏదో జరిగిపోయింది, ఎందుకు ఇదంతా వేస్తున్నారు, వదిలేయండి అని చెప్పి రవి అడుగుతుంటే, రవి నువ్వు ఆగు, మనోజ్ని నించోబెట్టి అన్నీ అడిగినప్పుడు అప్పుడు ఇదంతా ఆపమని చెప్పలేదే మీరు అని చెప్పి రోహిణి అంటుంటే, బాలు తన డబ్బులతో తాగాడు, మీ హస్బెండ్ అంకుల్ డబ్బులతో పరారయ్యాడు, ఇద్దరికీ డిఫరెన్స్ ఉందిలే రోహిణి. మీ ఆయన ఏమన్నా తక్కువ, లేచిపోయాడు కదా, ఎక్కడికి పోయినా ఇక్కడికే కదా వచ్చామని రవి అంటాడు. అప్పుడే ఇంకింటికి మీనా వస్తుంది. వీళ్ళందరూ మా కోసమే వెయిట్ చేస్తున్నారేమో అని మనసులో అనుకుంటుంది. ఇంకా లోపలికి వెళ్తుంటే ఆగు అని ప్రభావతి అంటుంది. ఎక్కడా? నువ్వున్న చోటే ఆగు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఎందుకు? ఇప్పుడు మీ ఆయన వస్తాడు కదా, హారతిచ్చి దిష్టి తీసి లోపలికి తీసుకురావాలి కదా. నీ బుద్ధులే వాడికి నేర్పావా? మా పరువు తీసి బజార్న పాడేయమని చెప్పావా? జరిగిన దాంట్లో వదిన తప్పేముందమ్మా? అసలు ఇప్పుడు మీనా ఏం చేసిందని తన మీద ఫైర్ అవుతున్నారా ఆంటీ? ఇది హద్దుల్లో పెడితే వాడెందుకు ఇలా తయారవుతాడు? ఆయన నా మాట వినలేనప్పుడల్లా కొంగును కట్టేసుకున్నారని మీనే అంటారు కదా. నోర్మోయ్, వాడు తాగుబోతాడనే కదా మీ ఆటలు సాగేది. మాటి మాటికి మా మీద పడి ఏడుస్తాడు కదా, మరి బాలుగాడు ఏం చేస్తున్నాడు, పరువు తీయలేదా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, పరువు గురించి మీరు మాట్లాడకండి అని మీనా అంటుంది. ఎందుకు మాట్లాడకూడదు? ఖచ్చితంగా మాట్లాడతాడు, మమ్మల్ని అన్నప్పుడు మీరు అడ్డుపడలేదే అని చెప్పి రోహిణి అంటుంది. పోలీసులని చెప్పేది వినకుండా కారు పట్టుకెళ్ళిపోయారు నాన్న అని బాలు ఇంటికి వచ్చి చెప్తుంటే, పచ్చి తాగుబోతే కారు నడుపుతుంటే జనాలు ప్రాణాలు పోతాయని చెప్పేసి పోలీసులు లాక్కుపోయి ఉంటారు అని మనోజ్ అంటాడు. ఇప్పటికైనా నువ్వెవరితో ముదురు తాగుబోతావో నీకన్నా అర్థమైందా అని మనోజ్ అంటుంటే రే అని చెప్పేసి బాలు మనోజ్ మీదకి వెళ్తుంటే ఇంకా సత్యం చేయెత్తిరే అని చెప్పి బాలు మీద చేయెత్తాడు. మావయ్య అని చెప్పేసి ఇంకా మీనా అంటుంది. నేను వీధి ముందు వియ్యాల వారి ముందు లోకం ముందు తలదించుకుని నిలబడేలా చేసావు కదరా అని సత్యం అంటుంటే, వీడిని మీరు చిన్నప్పటి నుంచి కొట్టుంటే వీడిలా తయారయ్యేవాడు అసలు అని ప్రభావతి అంటుంది. మీనా నువ్వన్నా నవ్వు మీనా, నేను నిజంగా తాగలేదు మీనా అని చెప్పి బాలు అంటుంటే మీనా ఇంకా చేతులు లాగేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.